మనం శివుని అడిగి లేని శ్రవణము కీర్తనము బాగుపడతాం మనం శ్రవణము లేకుండా శ్రవణం లేకపోతే మనం అలవాటు మనం కాకపోతే కీర్తన కాదు ఇలా అద్కాలం ఆవిష్కరించేటువంటి విధి విధానాన్ని కేవలము భారతీయ ఋషి మాత్రమే తెలుసుకోవాలి తెలుసు ప్రపంచానికి

దాని మీద ఆకు ఎందుకు చాలా ఆనందంగా ఉన్నాయంటే నిన్న కార్యక్రమం అంతా అయిపోయి తర్వాత ఇది ఖర్చులేదు మనిషి విన్నారు అని చెప్పడానికి నిదర్శనం గురువు గారికి ఏం చెప్తే ఉంటే చాలా ఎందుకు ఒక లక్షంతో చట్టడం జరుగుతుంది